నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ కాంచన లక్ష్మి, KR herbs Ayurveda clinic, Panjagutta. ఈ వీడియోలో మనం జనరల్గా ఈ వింటర్ సీజన్లో ఫేస్ చేసేవంటి ఈ చర్మ సమస్యల గురించి తెలుసుకుందాం. వింటర్ సీజన్లో చాలా మటుకు మనకు క్రాక్డ్ ఫీట్ అంటాం, అంటే ఈ యొక్క పాదాలు పగుళ్ళు, డ్రై పామ్స్ అంటే చేతులు కాళ్ళు డ్రైగా అయిపోయి పగిలిపోవటము, లిప్స్ క్రాక్ అయిపోవడం అంటే పగిలి డ్రైగా అయిపోవటం, ఇవన్నీ కూడా ఎక్కువ సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. చాలామందిలో స్కిన్ అంతా ఇట్లా రింకిల్స్ లాగా డ్రై లాగా అయిపోయి సో ఇచ్చింగ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. మన స్కిన్ మీద లేదా ఫేస్ మీద ఏదైనా డస్ట్ పడిన విధంగా ఆ డ్రైనెస్ అనేది చూస్తూ ఉంటాం. ఈ కోల్డ్ ఎక్కువగా ఉండడం వల్ల షివరింగ్, ఫ్లూ లాంటి సిమ్టమ్స్ ఇవి కూడా చాలా మందిలో మనము ఇట్లాంటి సిమ్టమ్స్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఎక్కువగా వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు ఇట్లాంటి సిమ్టమ్స్ వల్ల. సో ఈ వీడియోలో మనము ఈ వింటర్ సీజన్కి సంబంధించి ఈ చర్మానికి ముఖ్యంగా సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి మరియు ఎటువంటి హోమ్ రెమెడీస్తో మనము ఈ చర్మ సంబంధ సమస్యల నుంచి మనం తప్పించుకోవచ్చు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఈ చలికాలంలో కోల్డ్ నుంచి కాపాడుకోవడానికి ముఖ్యంగా శరీరాన్ని మనం వామ్త్గా ఉంచుకోవడం అనేది ముఖ్యం. సో మనం ధరించేటువంటి దుస్తులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా మనకు వూల్ లాంటి దుస్తులు ధరించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే శరీరం ఈ డ్రైనెస్ వీటి వల్ల స్కిన్ అంతా డ్రై అవుతుందో ఈ ఆయిల్ అప్లికేషన్ రెగ్యులర్గా చేయడం ద్వారా మాయిశ్చర్ అనేది పట్టి ఉంచుతుంది. శరీరం మీద మనకు ముఖ్యంగా ఇచ్చింగ్ ఇలాంటివన్నీ కూడా తగ్గించడానికి ఆవ నూనెను ఎవ్రీ డే మీరు బాడీకి అప్లై చేసుకొని మసాజ్ లాగా చేసుకొని at least alternate day, at least weekly once అయినా ఆవ నూనెను మనము బాడీకి అప్లై చేసుకొని ఒక 1 అవర్ ఉండి గోరువెచ్చని నీటితో స్నానం చేస్తూ ఉంటే కనుక ఈ ఇచ్చింగ్ లాంటి సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోతాయి. ఎవరికైతే క్రాక్డ్ ఫీట్ ఉంటుందో అంటే కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు 10 గ్రాముల బీ వ్యాక్స్ మరియు 60 ml నువ్వుల నూనె ఈ రెండింటిని తీసుకొని 1 స్పూన్ ఈచ్ మనకు చందనం పౌడర్, నీమ్ పౌడర్, పసుపు పౌడర్ ఈ మూడింటిని కలిపి వాటిలో యాడ్ చేసి సన్నని మంట మీద ఈ బీ వ్యాక్స్, నువ్వుల నూనె ఈ పౌడర్స్ అన్నీ కలిపి మిక్స్ చేసుకొని ఒక సెమీ సాలిడ్ లాగా చేసుకొని పైనుంచి కొంత ఆలివ్ ఆయిల్ డ్రాప్స్ ఒక 10 డ్రాప్స్ యాడ్ చేసుకొని ఈ మిక్స్చర్ని ఒక బాక్స్లో ఉంచుకొని క్రాక్డ్ ఫీట్కి మీరు రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉంటే కనుక ఆ యొక్క క్రాక్డ్ ఫీట్ మరియు డ్రైనెస్, ఈ పామ్స్లో ఉండేటువంటి డ్రైనెస్ కూడా పూర్తిగా తగ్గిపోతుంది. మరియు డైట్లో రెగ్యులర్గా ఘీ తీసుకుంటూ ఉండే వాళ్ళకి ముఖ్యంగా 2 to 3 grams of salt add చేసుకుని మనం ఘీని పక్కన పెట్టుకొని ఒక బాక్స్లో అదే ఘీని మనం రెగ్యులర్గా యూస్ చేయడం ద్వారా కూడా మనకు ఈ ఇంటర్నల్గా మనకు ఈ ఘీ యొక్క అడ్మినిస్ట్రేషన్ ద్వారా డ్రైనెస్ అనేది బాగా కంట్రోల్లోకి వస్తుంది.
ఒక 10 గ్రామ్స్ ఆఫ్ ఘీ తీసుకొని దానికి 1 పించ్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని అదే ఘీని మనం 1 స్పూన్ వామ్ వాటర్లో కలుపుకొని ఎవ్రీడే మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తీసుకుంటూ ఉంటే కనుక కూడా ఈ శరీరగతంగా ఉండేటువంటి డ్రైనెస్ తగ్గుతుంది మరియు మాయిశ్చర్ బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ డ్రై లిప్స్ ఉండే వాళ్ళల్లో కూడా ఈ ఘీ యొక్క రెగ్యులర్ యూసేజ్ వల్ల కూడా ఈ డ్రై లిప్స్, ఫేస్ యొక్క డ్రైనెస్, స్కిన్ డ్రైనెస్ కూడా బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే క్రాక్డ్ ఫీట్ ఉంది వాళ్లకు మరియు బర్నింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుందో, అంటే ఎవరికైతే కాళ్ళ పగుళ్ళతో పాటు కాళ్ళ మంటలు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు 30 ml neem oil మరియు 30 ml నువ్వుల నూనె ఈ రెండింటిని తీసుకొని, ఒకవేళ నీమ్ ఆయిల్ లేకుండా బర్నింగ్ ఎక్కువగా ఉండేవాళ్ళు 30 ml ఘీ తీసుకోవచ్చు. బట్ క్రాక్డ్ ఫీట్ ఉండేవాళ్ళు నీమ్ ఆయిల్ తీసుకోవచ్చు. ఈ రెండింటిని 30 ml తీసుకొని దీంట్లో శాండల్వుడ్ పౌడర్, నీమ్ పౌడర్ కాకుండా అలోవెరా పీసెస్ని ముక్కలుగా చేసి దాన్ని బాయిల్ చేసిన ముక్కల్ని కూడా దీంట్లో ఆ వాటర్ని, చిక్కగా వచ్చినటువంటి వాటర్ని యాడ్ చేసి ఈ సెమీ సాలిడ్ లిక్విడ్ని మనకు క్రాక్డ్ ఫీట్, ఆ బర్నింగ్ ఫీట్ మీద అప్లై చేస్తూ ఉంటే రెగ్యులర్గా మనకు క్రాక్డ్ ఫీట్, బర్నింగ్ ఫీట్ కూడా చాలా మటుకు కంట్రోల్లోకి వస్తాయి. ఈ సీజన్లో ముఖ్యంగా వాత కఫ దోషాలు ఎక్కువగా మనకు పెరిగి ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఏవైతే పచ్చిమిర్చి వాడతారో ఆ వాడకాన్ని బాగా తగ్గించుకొని పిప్పళ్ళు మరియు మిరియాలు ఈ రెండింటిని కూడా డైట్లో చేర్చుకొని ఈ మిర్చి లేదా కారానికి బదులుగా తీసుకుంటూ ఉంటే కనుక ఈ కఫ దోషం అనేది చాలా మటుకు తగ్గి ఆ డ్రైనెస్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది మరియు డైజెస్టివ్ పవర్ కూడా మనకు పెంచేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. సో ఈ సిమ్టమ్స్ అన్నీ, ఈ చెప్పిన సిమ్టమ్స్ అన్నిటికీ కూడా ఈ హోమ్ రెమెడీస్ని పాటిస్తూ మీ యొక్క స్కిన్కి సంరక్షణ కలిగించేటువంటి ఈ హోమ్ రెమెడీస్ని మీరు రెగ్యులర్గా యూసేజ్ చేస్తూ మిమ్మల్ని మీరు ఈ వింటర్ బారి నుంచి ఈ స్కిన్ని కాపాడుకోవాల్సిందిగా మనవి. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా యొక్క వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వింటర్కి చర్మ సమస్యలు ఏమైనా ఉంటే మా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.